అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. I'm Devi Reddy. I'm health coach for women. Neti Stree easy weight loss from kitchen liquid fasting workshop. మాకు చాలా డిఎమ్స్ వస్తున్నాయి. అసలు ఏంటి లిక్విడ్ ఫాస్టింగ్ వర్క్షాప్, మీరు 3 డేస్ వర్క్షాప్ కండక్ట్ చేస్తారంట కదా, అసలు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అని చాలా మంది పర్సనల్ గా మెసేజెస్ అయితే పెడుతున్నారు. అండ్ ఇవాళ మనం దాని గురించే మాట్లాడుకోబోతున్నాం. అలాగే లిక్విడ్ ఫాస్టింగ్ వర్క్షాప్ లో జాయిన్ అయ్యి తమ ఎక్స్పీరియన్సెస్ ని మనతో షేర్ చేసుకోవడానికి మన ఎన్టిఎస్ మెంబర్స్ రెడీగా ఉన్నారు. సో అసలు what is liquid fasting? Liquid fasting అంటే మీరు విన్నట్లుగానే మనం ఒక 3 డేస్ కూడా నార్మల్ డే టు డే లైఫ్లో తీసుకునేటువంటి అన్నము, కూరలు లాంటి సాలిడ్ ఫుడ్ అయితే తీసుకోము. సో బాడీకి ఏంటంటే ఒక టైం అనేది ఇస్తామన్నమాట, to cleanse and to regenerate and toxins అన్నిటిని, ఇన్ఫ్లమేషన్ ఇవన్నిటిని కూడా తగ్గించుకునే విధంగా ఈ లిక్విడ్ ఫాస్టింగ్ అయితే ప్లాన్ చేయటం జరుగుతుంది. సో ఇక్కడ ఎస్పెషల్లీ 3 డేస్ మాత్రమే. అండ్ నేను ఇంకా లాంగ్ ఫాస్టింగ్స్ ని ఎంకరేజ్ చేయను. 3 days fastings are good. And 3 days లో కూడా different fastings, like first day only with liquids, second day vegetable juices, fruit juices add అవుతాయి, third day fruit bowls add అవుతాయి. So this is kind of liquid fasting మేము ఇలాగే సజెస్ట్ చేస్తామన్నమాట. అండ్ చక్కగా జాయిన్ అయ్యి మంచిగా హెల్దీగా వాళ్ళ వెయిట్ ని రెడ్యూస్ అవుతూ అండ్ ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా సక్సెస్ఫుల్ గా ఈ వర్క్ షాప్ అయితే ప్రతిసారి జాయిన్ అయ్యి హ్యాపీగా మంచి రిజల్ట్స్ తో బయటకు వెళ్తున్నారు. ఇవాళ అలాంటి ఒక ఇద్దరి ఫీడ్బ్యాక్ అయితే నేను మీతో షేర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాను. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం. వాళ్ళు అసలు ఏమంటున్నారు లిక్విడ్ ఫాస్టింగ్ గురించి అనేసి. చలో ఏంటి ప్రతిమ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. హలో దేవి గారు. గుడ్ గుడ్, మీరు ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నానండి. Thank you.
yeah,
So ప్రతిమ గారు, అసలు మనకి liquid fasting workshop start అవుతుంది అని మీకు ఎలా తెలుసు?
నేను యాక్చువల్గా ఎన్టీఎస్ దీంట్లో గ్రూప్ లో ఉన్నాను. నేను సెప్టెంబర్ లో వెయిట్ లాస్ కోసం జాయిన్ అయ్యాను మీ దగ్గర.
ఓకే. ఓకే.
సో అందులో అప్డేట్స్ వస్తూ ఉంటాయి కదా, అలా జాయిన్ అవుతూ ఉన్నాను.
ఓకే.
సో అలా జాయిన్ అయ్యాను.
రైట్. సో ఫస్ట్ టైం అంటే నాకు తెలిసి ఇప్పుడు మీరు ఒక 5-6 టైమ్స్ చేసినట్టున్నారు ఆల్రెడీ, అండ్ గ్రూప్ లోనే చేస్తారు.
ఎస్. ఎస్.
అయితే ఫస్ట్ టైం చేసేటప్పుడు అసలు మీరు ఈ 3 డేస్ ఉండగలను అని అనుకున్నారా?
నేను ఫస్ట్ టైం అయితే అసలు అనుకోలేదు. ఎందుకంటే because అందరూ అట్లీస్ట్ ఏదో ఏకాదశి, శనివారాలు, శుక్రవారాలు ఏవో ఉంటాయి. నాకు అసలు అటువంటివి కూడా నేను ఫాస్టింగ్ ఎప్పుడూ లేను.
ఓకే.
అట్లాంటిది ఫస్ట్ టైం జూమ్ అటెండ్ అయ్యాక ఓకే, కొంత కాన్ఫిడెన్స్ వచ్చింది, చేయగలను అన్నది.
ఓకే.
మన ఫస్ట్ జూమ్ మీటింగ్ లో కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చి ఓకే ట్రై చేద్దాము అని స్టార్ట్ చేశాను. అలా చేశాక కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చాక ఓకే బాగుంది, ఫస్ట్ టైం చేశాక బాగుంది అనిపించాక ఇంకా ప్రతిసారి కంటిన్యూ అవుతూ ఉన్నాను.
ఓకే. ఓకే. ఇంకో క్వశ్చన్ ఏంటంటే, మీరు ప్రతిసారి గ్రూప్ లోనే ఎందుకు చేస్తారంటే నేను చెప్తూ ఉంటాను, ఒకసారి యాడ్ అయితే చాలే, మీరు ఓన్ గా కూడా చేసుకోవచ్చు అనేసి. సో ఆ రీజన్ ఏంటి గ్రూప్ లోనే చేయాలి?
మోటివేషన్.
మోటివేషన్. Okay.
ఎందుకంటే గ్రూప్ లో ఉన్నప్పుడు అందరూ పెడుతూ ఉంటే ఓకే నేను కూడా ఇది అప్డేట్ చేస్తే బాగుంటుంది కదా అన్న ఇది.
Yes.
ఎందుకంటే ఈ మధ్యలో ఒకసారి నేను ఆ గ్రూప్ లో లేకుండా కూడా నేను ట్రై చేశాను, కానీ అవ్వల.
Okay.
ఒక రోజు ఏమో అవుతుంది తప్ప 3 డేస్ కంటిన్యూస్ గా మాత్రం అవ్వలేదు. సో అందుకని ఆ మోటివేషన్ కోసం నేను ఆ గ్రూప్ లోనే జాయిన్ అవుతాను.
అవ్వట్లేదు. ఓకే. <laughs> నైస్ నైస్ అండి. సో ఫస్ట్ టైం ఫస్ట్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పండి, ఎందుకంటే ఇప్పుడు 6 టైమ్స్ కాబట్టి ఆల్రెడీ మీకు అలవాటు అయ్యి మంచిగా చేస్తున్నారు. ఫస్ట్ టైం చేసినప్పుడు ఎలా అనిపించింది?
యా. ఫస్ట్ టైం నేను చేసినప్పుడు అప్పుడే గ్రూప్ లో పెట్టాను. ఓ హాఫ్ డే తర్వాత కొన్నేళ్ల తర్వాత ఆకలి అనేది ఎక్స్పీరియన్స్ చేశాను నేను.
<laughs> ఓకే.
ఎందుకంటే లిటరల్ గా అందులో నాకు డయాబెటీస్ వచ్చి ఒక 5 ఇయర్స్ అవుతుంది. ఈ 5 ఇయర్స్ లో ఏంటంటే టైం టు టైం ఏదో ఒకటి కొంచెం తినాలి అని చెప్పి ఏదో ఒకటి తింటూ ఉండేదాన్ని.
ఓకే.
సో దాంతో ఆకలి అన్న ఎక్స్పీరియన్స్ మర్చిపోయాం అందరం.
<laughs>
సో ఫస్ట్ డే మాత్రం ఆకలి ఎక్స్పీరియన్స్ చేశాను నేను.
ఓకే.
అది కొంచెం ఆకలి, ఆ తర్వాత కొంచెం లైట్ గా అవ్వడము.
Nice.
అలా ఫస్ట్ టైం కొంచెం భయం వేసింది, చేయగలనా, ఎట్లా ఉంటుంది ఏంటి అని. But everything went well.
Good good.
Admin support, మీరు availability every time.
And <laughs> thank you.
Yeah.
Thank you. So yeah, being a diabetic మీకు అసలు ఎలా అనిపించింది?
Yeah.
ఎందుకంటే చాలా మందికి అమ్మో టైం టు టైం తినాల్సిందే, తినకపోతే ఎలాగా, మళ్ళీ గ్లూకోజ్ లెవెల్స్ అటు ఇటు అయిపోతాయేమో అని చాలా మందికి చాలా మిస్కన్సెప్షన్స్ ఉంటాయి, భయాలు ఉంటాయి ముందు ఇలాంటివి చేద్దామని. అసలు మీకు ఎలా అనిపించింది? అసలు వాట్స్ your own experience?
నా ఓన్ ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే ఫస్ట్ లో నేను అసలు మానిటర్ చేసుకోలేదు. ఒక్కోసారి అంటే ఒట్టి లిక్విడ్సే కదా అని ఫస్ట్ 2-3 టైమ్స్ అసలు మెడిసిన్స్ ఆపేసి చేశాను. అయితే లాస్ట్ టైం చేసినప్పుడు ఏం చేశానంటే ఫస్ట్ ర్యాండమ్ గా చెక్ చేసుకోవడం మొదలు పెట్టాను.
ఓకే.
కాకపోతే నేనేంటంటే మార్నింగ్ ఒక 10 యూనిట్స్ ఇన్సులిన్, తర్వాత టాబ్లెట్స్ ఉంటాయి. ఒక ఇన్సులిన్ ఒక్కటే ఆపేసాను నేను.
ఓకే.
మిగతా టాబ్లెట్స్ నేను మార్నింగ్ ఈవినింగ్ ఎలా తీసుకుంటానో అలాగే తీసుకున్నాను. దాంతో నాకు వేరే ఇష్యూస్ ఏం రాలేదు.
Okay.
అండ్ ర్యాండమ్ గా నేను చెక్ చేసుకుంటున్నప్పుడు ఎక్కడ షుగర్స్ డ్రాప్ అవ్వడం కానీ, అంటే మెడిసిన్స్ వేసుకుంటున్నాం కదా ఒకటి లిక్విడ్స్ తోనే ఉంటే డ్రాప్ అవుతుందేమో అని, ఆ డ్రాప్ కూడా నాకు ఎక్కడా కనిపించలేదు.
Yes.
ర్యాండమ్ చూసుకున్నప్పుడు ఎప్పుడు చూసినా 130 140s లోనే ఉంది.
Okay. ఓకే.
కానీ ఎప్పుడైతే ఒకసారి నైట్ ఆపేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఫాస్టింగ్ చూసానో ఆ రోజు నాకు ఫాస్టింగ్ లెవెల్ ఎక్కువ వచ్చింది, 145 ఏమో వచ్చింది. సో అందుకని అప్పటి నుంచి I made a point కి ఓకే ఇన్సులిన్ ఆపేసిన టాబ్లెట్స్ మాత్రం టైంకి రెగ్యులర్ గా తీసుకునేదాన్ని.
Yes.
అండ్ దాని వల్ల నాకు ఎటువంటి నీరసము అటువంటి ఇష్యూస్ కూడా నాకేం రాలేదు.
ఓకే. Nice అండి.
నేను మెయిన్ గా ఫేస్ చేసిన ఇష్యూ ఏంటంటే ఎప్పుడైనా నాకు రెగ్యులర్ గా కాఫీ అలవాటు. కాఫీ మీరు చెప్పారు హాఫ్ కప్ అయినా తీసుకోవచ్చు అని, బట్ నేను మాక్సిమం ట్రై చేసేదాన్ని.
అవును. <laughs> ఆపేయటానికి.
2 డేస్ అయితే అసలు తీసుకోకుండా ట్రై చేసేదాన్ని, కానీ థర్డ్ డేకి ఇంకా అయ్యేది కాదు నా వల్ల.
ఓకే. హెడేక్ వస్తుంది. రైట్.
హెడేక్ వచ్చేసి కాఫీ అది కూడా ఎట్లా అంటే నా రెగ్యులర్ క్వాంటిటీ తాగితేనే సెట్ అయ్యేది.
సెట్ అయ్యేది. ఓకే.
నాది ఆల్మోస్ట్ ఒక 200 ml cup ఉంటుంది, ఇంత పెద్దది.
<laughs> ఓకే.
మార్నింగ్ డోస్ అదనమాట నాది.
అదనమాట. ఓకే.
So దాన్ని ఈసారి ఏం చేశానంటే అసలు కంప్లీట్ గా మానేయకుండా 3 డేస్ కొంచెం కొంచెం తీసుకున్నాను.
okay. Nice.
బట్ అయినా థర్డ్ డే కి నా క్వాంటిటీ తీసుకోవాల్సి వచ్చింది కానీ but that was good.
Good. Good. Nice అండి. నైస్. అండ్ యా, ఇంకా లైక్ మన గ్రూప్ లైక్ ఎలా ఉంటుంది, ఏంటి ఆర్ సర్వీసెస్, అసలు ఎలా ఉంటది మోటివేషన్ గ్రూప్ లో?
చాలా యాక్టివ్ గా ఉంటారు మెంబర్స్ అందరూ కూడా. అది గ్రూప్ లో మోటివేషన్ కూడా, నేను ఆ గ్రూప్ లో ఉండడం కూడా అందుకే ఫస్ట్ 3 మంత్స్ అయిపోయాక నేను మళ్ళీ ఇంకో గ్రూప్ లో కూడా నేను అందుకే జాయిన్ అయ్యాను. ఏంటంటే ఆ మోటివేషన్ ఉండాలి.
మోటివేషన్. ఎస్. ఓవరాల్ ఎంత రెడ్యూస్ అయ్యారండి ఈ 3 మంత్స్ లో?
3 మంత్స్ కాదు, నేను ఆల్మోస్ట్ సెప్టెంబర్ నుంచి ఉన్నాను మీతోటి.
రైట్.
సెప్టెంబర్ లో ఒక దివాళీ టైంలో ఒక బౌన్స్ బ్యాక్, మళ్ళీ సంక్రాంతి బౌన్స్ బ్యాక్.
మళ్ళీ సంక్రాంతి టైం
దీంతో ఇప్పటి వరకు ఓవరాల్ గా నేను తగ్గింది 6 kgs తగ్గాను.
6 kgs. Okay. It's good inch loss. Inch loss నాకు బాగా తెలుస్తుంది మీరు మాత్రం.
అవును, నాకు మెయిన్ అసలు నెక్ ఇక్కడ ఇలా ఇలా ఉండేది ఫస్ట్ నేను జాయిన్ అయినప్పుడు.
మీరు ప్రీవియస్ పిక్స్ లో. అవును అవును.
ఈ మెడ చాలా తగ్గింది నాకు, ఈ చిన్ పార్ట్ కానీ ఇది బాగా తగ్గింది.
ఎస్ ఎస్, విజిబుల్ చేంజెస్ నాకు మీ డిపి చూస్తున్నా కూడా అర్థమైపోతుంది. <laughs> బాగా చేంజ్ వచ్చింది. నైస్. ఓకే అండి, thank you so much. And ఇలాగే కంటిన్యూస్ గా చేయండి కొద్దిగా మధ్య మధ్యలో.
Thank you, మీకు thank you చెప్పాలి మీకు. అండ్ ఈ 6 మంత్స్ లో నేను ఇంకొక చేంజ్ అబ్జర్వ్ చేసింది అంటే, అంతకు ముందు ఏదైనా ఇంట్లో ఒక నేను ఎక్కువ పని కూడా నేను చేయను, ఎందుకంటే నాకు హౌస్ హెల్ప్ ఉంది. నేను మాక్సిమం చేసుకున్న వంట ఏవో చిన్న చిన్న పనులే. ఆ పనులు కూడా కంటిన్యూస్ గా ఒక 2-3 అవర్స్ చేసుకొని కూర్చున్నాం అనేట్టు ఉండేదాన్ని కాదు. అలసట వచ్చేసేది తొందరగా. ఒక పని చేశాక చాలా సేపు అలా బద్ధకం బద్ధకం అనాలా అలసట అనాలా అర్థం కాదు, బట్ అలా కూర్చుండిపోయేదాన్ని. కొంత ఒక 3 మంత్స్ తర్వాత మాత్రం కొంచెం బాడీలో యాక్టివ్ గా ఫీల్ అవ్వడము, ముందు ఉన్న పనులన్నీ ముందు ప్లాన్ చేసేసుకుని పనులు కంప్లీట్ చేసుకోవడం, అలా యాక్టివ్ అయ్యాను.
రెస్ట్. ఓకే.
రీసెంట్ గా ఒక 20 డేస్ నుంచి రెగ్యులర్ గా వాకింగ్ వెళ్తున్నాను ఒక half an hour.
Oh, good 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 good.
At least నాకు వెళ్ళినప్పుడల్లా డాక్టర్ వర్కౌట్ ఇవన్నీ ఆయన ఎప్పుడు అడగరు, వాకింగ్ వెళ్తున్నావా అదొక్కటే అడిగేవారు. అయితే అప్పుడేంటే నాకు నైట్ షిఫ్ట్స్ ఉన్నాయి, అఫ్ కోర్స్ అయినో అవన్నీ ఒక సాకులే, కానీ చెయ్యాలి అనుకుంటే ఇంట్లో అయినా చేసుకుంటాం మనం.
<laughs> Yes yes yes
అవన్నీ చెప్పుకుంటూ వచ్చేదాన్ని. కానీ ఇప్పుడు అలా కాదు. అండ్ that shift కూడా ఏంటంటే మార్నింగ్ షిఫ్ట్ వచ్చేసరికి ఈవినింగ్ 5 o'clock కి లేచి వాకింగ్కి వెళ్ళిపోతున్నాను.
Time. Good good.
So shift కూడా permits me to do that.
Shift permits you and your body also cooperating.
body permit చేస్తుంది. ఎస్.
మీకు ఇప్పుడు ఏంటంటే కొంచెం యాక్టివ్ గా ఉంటుంది బాడీ, ఎనర్జెటిక్ గా.
దాంతో ఉంది.
సో చక్కగా వాకింగ్ కూడా చేసేయచ్చు. రైట్.
అది సో అందుకే అనుకున్నా కొన్నాళ్ళు వాకింగ్ తర్వాత ఇంకేమన్నా వర్కౌట్స్ అవి స్టార్ట్ చేద్దాం అట్లా అని.
చిన్నగా. ఎస్. ఫస్ట్ ఆ ఫ్లెక్సిబిలిటీ వచ్చేస్తే అప్పుడు చిన్నగా అటెంప్ట్ చేయొచ్చు.
అట్లానే అనుకున్నాను. యా.
Thank you అండి, thank you so much. And ఆల్వేస్ ఇలాగే కొద్దిగా అయినంత వాటికి కన్సిస్టెంట్ గా ఎప్పుడన్నా అట్లా అట్లా అయినా కూడా పర్లేదు, మళ్ళీ కమ్ బ్యాక్ అంతే.
Thank you Devi గారు. యా, షూర్, తప్పకుండా మీ అందరి సపోర్ట్ తో డెఫినెట్ గా కంటిన్యూ చేస్తాను.
ఎస్, ఖచ్చితంగా ఇంకొక 2-3 మంత్స్ లో 10 దాటిపోవాలన్నమాట.
<laughs> తప్పకుండా మీ సపోర్ట్ ఇలాగే కంటిన్యూ అయితే నా వెయిట్ లాస్ జర్నీ కూడా కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా. మేము మిమ్మల్ని వదలం, మీరు మమ్మల్ని వదలొద్దు.
వదలను. Thank you.
Okay అండి.
Thank you అండి.
Thank you, thank you.